అందరికీ నమస్కారం అండి. ఇది ఇండియన్ ఇండియన్ coins బుక్ అండి. ఇది పద్దెనిమిది వందల ముప్పై ఐదు నుండి ఇరవై ఇరవై మూడు వరకు ఈ బుక్ ఉండేసి సైనత్ రెడ్డబ్బ గారిది. ఇది ఇరవై మూడు వరకు లాస్ట్ ఇయర్ బుక్ అండి. ఈ బుక్ మనం అందరము తీసుకోవాలండి. ఇది అవగాహన అనేది వస్తుంది ఈ బుక్ తీసుకోవడం వల్ల. ఈ బుక్లో very scarce rare coin details కూడా ఉంటాయండి దీంట్లోన. ఈ బుక్లో మనకు కావాల్సిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషను ఈ బుక్లో మనకి దొరుకుతుందండి. ఫస్ట్ ఇంకొక విషయం అండి, ఈ నెల అంటే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో ఎగ్జిబిషన్, coins ఎగ్జిబిషన్ జరుగుతుందండి బెంగళూరులో. తప్పక ఇలాంటి బుక్స్ దొరుకుతాయండి మనకి. మీరంతా తీసుకోవాలని ఆశిస్తున్నానండి. మనకైతే ఒక గైడెన్స్ అనేది ఈ బుక్లో అంతా దొరుకుతుందండి. చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. coins, స్కేర్ coin అంటే ఏంటి, రేర్ coin అంటే ఏమి, వెరీ స్కేర్ coin అంటే ఏమి, అన్ని డీటెయిల్స్ దొరుకుతుందండి. ఉదాహరణకు ఒక coin చూపిస్తాను చూడండి మీకు. ఇది ప్రస్తుతానికి ఇందిరమ్మ coin అండి. ఇది ఇందిరాగాంధీ coin రెండు మింట్లలో తయారైందండి. ఇది బొంబాయి మింట్లో ఒకటి, హైదరాబాద్ మింట్లో. ఈ బుక్ ప్రైజే నేను తీసుకుంటాను తప్ప వేరే ప్రైజ్ ఏం లేదండి. యాక్చువల్గా చూడండి ప్రైజులు చూడండి. ఇందిరాగాంధీ ఫైన్ కండిషన్లో ఇరవై రూపాయలు ఉంది. వెరీ ఫైన్ కండిషన్లో twenty five rupees, extra fine కండిషన్లో ముప్పై రూపాయలు ఉందండి. యూఎన్సి కండిషన్లో అయితే అంటే కొత్త సీల్ ఉండాలండి, ఎవ్వరు ముట్టుకోకూడదు. అలాంటి coin అయితే డెబ్బై రూపాయలు ఉందండి. కాకపోతే ఇది లాస్ట్ ఇయర్ బుక్ అండి. ఇది ఈ ఇయర్ బుక్లో ఇంకా కొంచెం పెరిగిండొచ్చు. ఈ బుక్ను చూసి నేను మీకు ప్రైస్ చెప్తానండి. నేను ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి. ఇది రెండు రూపాయలండి. ఇది ఇది రెండు రూపాయలు. ఇది ఏమో మన ప్రేక్షకులు అందరూ వేలల్లో వస్తాయి అనుకుంటున్నారండి. వేలల్లో అయితే రావండి ఇవి. వెరీ ఫైన్ కండిషన్లో, ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో ఈ అమౌంట్ దొరుకుతుందండి. ఇది happy small family, happy family. చూడండి ఇది చూడండి. బొంబాయి మింట్ అయితే twenty five rupees, Hyderabad mint అయితే వెరీ ఫైన్ కండిషన్ అండి నేను చెప్తుండేది యాభై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, రెండు వందల రూపాయలు స్కేర్ coin అండి ఇది. ఇలా కండిషన్ని బేస్ చేసుకొని రేటు చెప్పచ్చండి. మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇది ఇట్లాంటి బుక్లో ఇలాంటి బుక్లో మనకి దొరుకుతుందండి. ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు బెంగళూరు coin ఎగ్జిబిషన్లో మనకి ఇలాంటి బుక్స్ దొరుకుతాయి. మీరు అవసరమైతే వెళ్ళి తీసుకోవాల్సిందిగా కోరుచున్నానండి. నెక్స్ట్ ఒకటండి. నెక్స్ట్ ఇవన్నీ చూడండి, టోటల్గా ఇక్కడ ఉండేదన్నీ కామన్ coins అండి. ఏదో వేలల్లో ఉంటాయి అవి ఇవి అనేది కాదండి. యాక్చువల్గా టోటల్గా ఇవన్నీ కామన్ కాయిన్సే. టోటల్గా ఇవి ఐదు రూపాయ ఐదు పైసలు coins అండి. ఐదు పైసలు coins, ఐదు పైసలు coins, ఐదు పైసలు ఐదు పైసలుగానే ఉంటుందిలే కానీ దీనికి ఏం వాల్యూ లేదండి. చూడండి, ఐదు పైసలు, దీనికి ఏం పెద్ద వాల్యూ లేదు. ఐదు పైసలు ఐదు పైసలే. తర్వాత ఇవి పది పైసలు అండి. పది పైసలు పది పైసలు లాగానే ఉందండి. ఇవి ఏమిటికి వాల్యూ లేని డబ్బు అండి ఇది. ఇలాంటివన్నీ మనకి బుక్స్లో దొరుకుతాయండి, గైడెన్స్ అంతా దొరుకుతుంది. ఒకరిని చూసి మనం ఏమి ఇదేం చేసేది లేదండి. యాక్చువల్గా మనకి కండిషన్లన్నీ ఇవన్నీ కండిషన్లన్నీ చూడండి, ఇవన్నీ నార్మల్ coins చూడండి. పది పైసలు. నెక్స్ట్ పది పైసలు చూడండి, పది పైసలు పది పైసలు లాగానే ఉంటుంది. కాకపోతే మామూలు coins అండి ఇవంతే. ఇవి ఏమిటికి ఉపయోగపడని coins. తర్వాత ఇంకొక విషయము, ఇలాంటి coins అన్నీ మనం బెంగళూరు ఎగ్జిబిషన్లోన కిలోల లెక్క కొంటారండి. ఇవి కేజీల లెక్క తీసుకుంటారు. ఇవి బెంగళూరులో ఇరవై పైసలు ఇరవై పైసలే, బెంగళూరులో కిలోల లెక్క తీసుకుంటారండి ఇవి. తర్వాత అర్ధ రూపాయలు చూడండి, ఇవి ఇవి అర్ధ రూపాయి అర్ధ రూపాయనండి. కామన్ లేని విలువ లేనివి అది అర్ధ రూపాయలు అండి. అర్ధ రూపాయలు విలువ లేని coins. ఇలాంటివన్నీ నేను చెప్పినాను కదా, ఇలాంటివన్నీ coins పెడుతున్నారండి. ఇవన్నీ వాల్యూ లేని coins అండి ఇవి. ఇవన్నీ ఏదో పెద్ద వేలు వస్తాయి, లక్షలు వస్తాయి అనుకుంటారండి. ఇవన్నీ అర్ధ రూపాయలు అండి. ఇవి ఇవన్నీ అర్ధ రూపాయలు, అర్ధ రూపాయి అర్ధ రూపాయి బిల్లలేనండి. ఇవి ఏమి వాల్యూ లేవండి. దయచేసి ఇలాంటివన్నీ చూసుకోండి. నన్ను నన్ననే కాదండి, యాక్చువల్గా ఒకటి ఈ coins వాల్యూ లేవండి అసలు. నెక్స్ట్ ఇవే అండి అర్ధ రూపాయలు, అర్ధ రూపాయి coins అండి. ఇవన్నీ వాల్యూ లేని coins, అర్ధ రూపాయి అర్ధ రూపాయేనండి ఇవి. ఇవన్నీ కిలోల లెక్క తీసుకుంటారండి. బెంగళూరులోకి పోతే కిలోల లెక్క తీసుకుంటారు. చూడండి, ఇవేమి వాల్యూ లేని coins అండి. తర్వాత ఇవి పావులాలండి, పాత పావులాలు, పాత పావులాలు చూడండి, చూడండి ఇవి కూడా తీసుకుంటారండి బెంగళూరులో. ఇవి వాల్యూ లేని కాయిన్ అండి. ఇట్లా coins అన్నీ నా వాట్సాప్లో ప్రతిరోజు ఒక వంద మెసేజ్లు వస్తాయంటే అన్నీ కామన్ coins, కామన్ coins తప్ప ఏది లేవండి యాక్చువల్గా. చూడండి పది పైసలు చూడండి, అన్నీ కామన్ coins. తర్వాత ఇవి చూడండి, డబ్బు coins ఇవేవో పెద్ద వాల్యూ వస్తాయి అనుకుంటారు, ఏం లేవండి ఇవి, ఏం లేని coins. ఇలాంటివన్నీ మన ఎగ్జిబిషన్ బెంగళూరు జరుగుతుందండి. ఆ ఎగ్జిబిషన్లో అయితే తీసుకుంటారండి ఇవి. ఇలాంటివి యాక్చువల్గా మనకి బుక్ తీసుకోవాలండి. ఈ బుక్ తీసుకోవాలా, ఈ బుక్ తీసుకున్నప్పుడు ఉపయోగము ఎక్కువ ఉంటుందండి మనకి. ఆ బుక్లో ఇన్ఫర్మేషన్ చూడండి. ఇవి రూపాయిస్, ఇవన్నీ మామూలు రూపాయి రూపాయేనండి ఇవి. అదే మీరు ఒకవేళ ఎక్కువ కావాలన్నా కూడా బెంగళూరుకు పోయి అమ్ముకోవచ్చండి ఇవి. బెంగళూరుకు పోయినా మూడు నాలుగు రూపాయలు అలా ఇస్తారు, లేదా కిలోల లెక్క కొంటారండి. నెక్స్ట్ ఈ పావులాలు చూడండి. నెక్స్ట్ పావులాలు ఇవి చూడండి, పావులాలు. దయచేసి ఇట్లా అవన్నీ వాట్సాప్లో పెట్టద్దండి. ఇవన్నీ కామన్ coins. ఇప్పటి నుంచి వాట్సాప్లో అస్సలు పెట్టద్దండి దయచేసి. కా అంత టోటల్గా కామన్ కాయిన్సే ఉన్నాయండి మన దగ్గర, కామన్ కాయిన్సే టోటల్గా. చూడండి, ప్రతిరోజు వంద మందికి మెసేజ్ చేసుకుంటున్నాను, వంద మందికి సమాధానాలు చెప్పుకుంటున్నానండి. దయచేసి ఇలాంటి coins అన్నీ లేదండి. తర్వాత ఇంకొకటి ఏం పెడుతున్నారు తెలుసా, ఐదు రూపాయల నోట్లు అవి పని చేయవండి, వన్ రూపీ నోట్లు పని చేయవండి. అందువల్లనే ఈ బుక్ తీసుకోండి మీరు, సైనాథ్ రెడ్డప్ప గారి బుక్ తీసుకోండి. మంచి వాల్యుబుల్ coins మీకు తెలుస్తుంది, రేట్ అనేది ఏమనేది తెలుస్తుంది. ఇది యాభై రూపాయలేనా, ఇది వంద రూపాయలేనా అని అంటారండి. అది కాదండి, మీకు బుక్ తీసుకుంటే తెలిసిపోతుంది ఏ coin ఏ వాల్యుబుల్లో ఉంది అనేసి మీకు బాగా తెలుస్తుందండి. దానివల్ల ఈ బుక్కును గైడెన్స్ తీసేసుకోండి. తీసుకోవడం వల్ల మనకు ఉపయోగము. ఎవరో చెప్పినారో అనేసి మాటలు వినొద్దండి. యాక్చువల్గా బుక్కును నమ్ముకొని ఉండాలి. ఇప్పుడు ప్రింట్ ప్రతి సంవత్సరము ప్రింట్ అవుతుందండి ఆ బుక్ అయితే, ప్రతి సంవత్సరం ఆ బుక్ అయితే ప్రింట్ అవుతుంది, సైనాథ్ రెడ్డప్ప గారి బుక్. ఆ బుక్కును మనం తీసుకోవాలా, స్టడీ కూడా చేసుకోవాలండి. దాని దానిపైన మనకు అవగాహన కూడా ఉండాలి, అప్పుడు మనము ఇదే అవుతామండి. ఇవండి కా ఇవి ఇక్కడ కనబడుతుండేది అన్నీ టోటల్గా కామన్ coins అండి. అన్నీ చిల్లరగా చిల్లర ఉన్న coins అండి ఇవి. ఇవి ఏమిటికి పనికిరాని coins అండి ఇవి. చూసేసుకోండి మీరు, ఇవి ఏమిటికి పనికిరాని coins. ఇలాంటివన్నీ తీసుకోనండి. ఇంకెప్పుడు వాట్సాప్లో మెసేజ్ పెట్టద్దండి దయచేసి. అందరి దగ్గర ninety percent ten percent peoples చాలా బెటర్గా ఉన్నారండి. వాళ్ళ దగ్గర ఉన్నాయి చాలా coins ఉన్నాయి, మన దగ్గర లేవండి ఇంత రేరు. నెక్స్ట్ వీడియోలో నా ఆల్బమ్ చూపిస్తానండి మీకు. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye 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 bye.